Kathamanjari అంతర్జాల పత్రిక డిసెంబర్ 2024 శ్రావ్య సంచిక. కథ నాయుడోరి పిల్లి. కలం కాళీపట్నపు పేర్రాజు, గళం పప్పు భోగారావు. అవును రే మల్లేష్ మామా, పిల్లులంటే నీకేలరా అంత కోపం? కనిపిస్తే చాలు దాన్ని సంపినానికి అన్నట్టు కర్రొట్టుకు లాగెత్తుతావు, లేకపోతే నీ చేతులు ఏదుంటే దాన్ని పిల్లి మీద ఇచ్చిరేస్తావు. అసలు నీకు వాటితో ఎలా వైరం అన్నాడు రాజారావు. అవును, నాను 2-3 సుట్లు చూసినాను మల్లేష్ మామని పిల్లి అంటే కర్రొట్టుకుని పరిగెత్తడం అన్నాడు మరో జతగాడు కామేశు. అవును అవును, మామ చూశాం అన్నారు మిగతా వాళ్ళు. వాళ్ళందరూ ఉత్తరాంధ్ర నుంచి రాజమండ్రి వలస వచ్చి రోడ్డు పనికి కుదిరారు. మల్లేశు తప్ప మిగతా అందరూ దాదాపుగా ఒకే వయసు వాళ్ళు అవడం చేత జతగాళ్ళు అయ్యారు. రాజమండ్రిలో వీళ్ళు అద్దెకుంటున్న ఇంటికి దగ్గరలోనే మల్లేశు కుటుంబం ఉండడం వలన, అందరూ ఒకే పనికి కుదరడం వలన మల్లేశు కూడా వీళ్లతో కలిసి పనికి వెళ్ళొస్తూ ఉంటాడు. అంతేకాక వయసులో పెద్దవాడైనప్పటికీ కుర్రాళ్లతో పోటీపడి సమానంగా పనిచేయడంతో పాటు పని దగ్గర కానీ, మేస్త్రి దగ్గర కానీ, ఇంజనీర్ దగ్గర కానీ, చివరికి కాంట్రాక్టర్ దగ్గర కానీ కూలీలకు ఏ ఇబ్బంది వచ్చినా వారికి న్యాయం జరిగే వరకు వారి తరఫున నిలబడే మల్లేశంటే అందరికీ ఒక రకమైన గౌరవము, అభిమానమును. సాయంత్రం పని నుండి వస్తూ దారిలో ఉండే రాజమ్మ టీ కొట్టులో టీ తాగడం వాళ్ళకి అలవాటు. ఈరోజు కూడా అలాగే పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. అప్పుడే ఇచ్చిన టీని తాగబోతూ నక్కుతూ నక్కుతూ సందు దొరికితే టీ కొట్టులోకి చొరబడాలనుకుంటున్న పిల్లిని చూసి దాని మీదకు రాయి తీసుకుని విసిరాడు మల్లేసు. అదిగో చూశారా అన్నట్టు మిగతా వాళ్ళ వైపు చూస్తూ, చెప్పరా మల్లేసు మామ, అసలు పిల్లులంటే నీకేలరా అంత కసి కేత్తాయించి అడిగాడు రాజారావు. ఒరే, నాకు అన్ని పిల్లులతోటి వైరం నేదురా. ప్రపంచకంలో కొన్ని దొంగ పిల్లులు, గండు పిల్లులు తిరగతా ఉంటాయి. వాటి తీరు చూసి నాను పసిగట్టిగలను అవి ఏ రకం పిల్లులో. అవి గాని నాకు అవుపించినాయంటే నాను మరి ఆగనేను. వాటిని ఎండబెట్టి తరిమితే గాని నా మనసు ఒక్కదో అన్నాడు మల్లేసు మధ్య మధ్య టీ తాగుతూ. పోనీ ఆటి మీదైనా నీకేలరా కసి, అవి ఏడు చేసినారా నిన్ను అన్నాడు రాజారావు. అబ్బో, అది చెప్పాలంటే చాలా పెద్ద కథ అవుతురా అన్నాడు మల్లేసు. చెప్పు మామా, పర్లేదు అన్నాడు రాజారావు. అవునవును, చెప్పు చెప్పు అన్నారు మిగతావారు. అందరూ రోడ్డు పక్క చెట్టు కింద టీ తాగుతూ కూర్చున్నారు. మల్లేసు టీ తాగేసి గ్లాసు పక్కన పెట్టి పైగుడ్డతో మూతి తుడుచుకుని చెప్పడం మొదలెట్టాడు. మా సొంతూరు కూడా మీ సైడే, చిలకలపాలెం నుండి గొప్పిలికెళ్లే దారిలోని నాయుడుపేట. మా ఊళ్ళో అన్ని రకాల కులపోళ్ళు ఉండేవారు. ఒక 1000 గడపలు 3000 జనాభా ఉండేది అన్నాడు. పిల్లికి నీకు వైరమేట్రా, అది చెప్పమంటే ఇవన్నీ చెప్తావేటి అన్నాడు ఒక జతగాడు. ముందాడిని చెప్పనీరా బాబు, మధ్యలో నువ్వు దూరుతావేటి అని ఆ జతగాడిని మందలిస్తూ నువ్వు చెప్పు మామా అన్నాడు రాజారావు. మల్లేసు మళ్ళీ చెప్పడం మొదలెట్టాడు.
ఎవరి కులవృత్తి వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు. మాము గొల్లోళ్ళం. మాలో కొందరికి గొర్రెల మందలుండేవి. ఎక్కువ మంది మాత్రం వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారు. మాకు ఒక ఎకరం మెట్టు భూమి ఉండేది. దాంతోపాటు ఇంకో ఎకరం కౌలుకు చేసేవాళ్ళం. మా అమ్మ, మా బావు నా చిన్నప్పుడు దేవుడి కాడికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎలాగుండేవారో కూడా నాకు ఎరికలేదు. మా తాత నానమ్మే నన్ను పెంచినారు అని ఒక్క క్షణం ఆగి పైకండువాతో ముఖం తుడుచుకుని ఆకాశం వంక ఒకసారి చూసి మళ్ళీ మొదలెట్టాడు. నా చిన్నప్పుడు అంటే ఇంచుమించు నాకు 13-14 ఏళ్ల వయసులో మా ఊళ్ళో ఒక పిల్లి ఉండేది. అది సూపుకి పులిపిల్ల అంటే నమ్మండి, అదేమి అలాటిలాటి అల్లాటప్ప పిల్లి మాత్రం కాదు. మా ఊరు నాయుడోళ్ళ ఇంటి పెంపుడు పిల్లి. దాన్ని ఏమనడానికి ఓవులకి ధైర్యం సాలేది కాదు, తిట్టడానికి నోరు పెగిలేది కాదు. పరాకు నుండి ఎవలైనా నోట్లో కొనుక్కున్నట్టు ఏం తిట్టినా వెంటనే తప్పు చేసేసినామన్నట్టు నాలుక కరుసుకునేవారు. లేదంటే పొరపాటు అయినట్టు నోరిప్పి చెయ్యి అడ్డం పెట్టుకునేవారు. పిల్లికి సెలగాటం ఎలక్కి పేణ సంకటం అనే సామెత ఒకటి ఉంది, ఇనుంటారు కదా. అది నాయుడోరి పిల్లికే కాదు, నాయుడు గోరికి కూడా అచ్చుకుద్దినట్టు అమిరిపోద్దని ఎవరైనా అంటే ఎక్కువ మంది తప్పు అని అనరు సుమండి. ఆయన బారిన పడినోళ్ళైతే ఒప్పు అని తప్పకుండా అనుకుంటారు కానీ పైకైతే చెప్పలేరు. ఇది నేను గంట బజాయించి మరీ చెప్పగలను. ఎందుకంటే అందులో మా తాత కూడా ఉన్నాడు. నాయుడు గోరింట్లో పుట్టడం వల్ల లేదా నాయుడు గోరింటి తిండి తిని పెరగడం వల్ల అబ్బిందో నాకు తెలదు కానీ దీనికి కూడా నాయుడు గోరులాగే గొప్ప దోతరువు. అది నేల మీద నడిచేది కాదు, ఇళ్ల మీద గోళ్ల మీద నడుస్తూ ఉండేది. అది నడిచి వస్తుంటే నెమ్మదిగా ఉందాగా అడుగులు అడుగులేస్తూ నడిచే నాయుడు గోరే యాదకొచ్చేవారు. అంతేకాదు, నాయుడు గోరు బుర్ర అటు ఇటు తిప్పకుండా తిన్నగా నడిచినట్టు నడిచేవారు కానీ చుట్టుపక్కల జరుగుతున్నవన్నీ కనిపెట్టేసేవారు. అలాగే వాళ్ళ పిల్లి కూడా అంతే. ఇంటి మీదో గోడ మీదో నడుస్తూ ఏ ఇంట్లో ఎక్కడ పాలకుందో ఎక్కడ పెరిగి శబ్దందో కనిపెట్టేసేది. ఇంట్లో వాళ్ళు తేరుకునేలోపు ఒక్క గెంతు గెంతి టక్కుని ఇంట్లోకి జొరబడిపోయి మూతెట్టేసేది. పూర్తిగా తాగేసి గిన్నె కూడా నాకేసి వెళ్ళిపోతుంటే దాన్ని చూసిన ఎవరికైనా నాయుడు గోరే కళ్ళ ముందు అనివారు. ఒక్కసారి మా పక్కింటి వాళ్ళ పిల్లి మా కొట్టు గదిలోకి దూరుతుంటే దాన్ని నేను బయటకు తరవం పోతే మా నాయనమ్మంది, ఒరే మల్లేసు, కొట్టు గదిలో ఎలకలు చేరినాయిరా, పోని ఈ పిల్లి ఒక ఎలకనైనా పట్టుకుంటుందేటో చూద్దాం, తోలకురా అంది. అలాగే ఆ పిల్లి ఓ గంట సేపు అక్కడ నక్కి ఇక్కడ నక్కి ఓపిగ్గా కాపు కాసి చివరాఖరికి ఓ లావుపాటి ఎలకను పట్టుకుని ఈజీ గర్వంతో బయటకు పరిగెత్తి గోడ మీదకి ఎక్కి తినబోతుంటే ఎక్కడి నుంచి దిగబడిపోనాదో గాని నాయుడు పిల్లి గద్దలా దిగిపోనాది. మా పక్కింటి పిల్లి మీద తిరగబడి ఎలకను లాక్కుని తినేసింది. పంట చేతికొచ్చే టయానికి పొలంలో టక్కును దిగి సరుకంతా లాగేసుకుని చేత్తో మీసం కొనను పైకి మిలేస్తూ నాయుడు గారు అక్కడి నుండి వెళ్ళిపోయినట్టు. ఇది కూడా నాలుగుతో మీసాలు నాకుతూ ఏమీ జరగనట్టు తను ఏ తప్పు చేయనట్టు తాపిగా నడుస్తూ వెళ్ళిపోయింది.
అది చూసి నాకు గొప్ప కడుపు మండిపోయింది. దాని పీక నొక్కి చంపేయాలనిపించింది. అదే మాట మా తాత అంటే బెదురుతూ అటు ఇటు చూసి నా నోరు మూసాడు. నా కాడ అన్నావు కానీ ఇంకెక్కడ అనకరోరే నాయనా, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. అది అలాంటి బాపతి మా తాత. మా ఊళ్ళో ఆడపిల్లులు నాయుడు పిల్లిని చూసి ఆవిడ దూరం పరిగెత్తినట్టు ఆడోళ్ళెవరూ తాము నాయుడు గారు కంటపడకుండా జాగ్రత్త పడి ఊరుట. అయినప్పటికీ ఆ పిల్లి ఎక్కడ ఎలా కాపు కాసి పట్టిసేదో తెలదు గాని దాని బీజాలు మాత్రం వేసేసేదట. ఆ విషయంలో అది టస్స నాయుడు గారునేట. ఆడోళ్ళ విషయంలో ఆయన చేసిన ఆకృత్యాలు అన్నీ ఇన్ని కావుట. అప్పట్లో ఆ పంజాకి చాలా మంది ఆడోళ్ళు బలైపోయారని అనుకుంటూ ఉండేవారు. ఓ పాలు ఏటైందంటే కూలి పనికి వచ్చిన మా వాళ్ళ బొట్టిని చేయి పట్టి డొంకల్లోకి లాగిపోయాడట నాయుడు. ఆ అమ్మ అరిసి గోలెట్టేసరికి ఒగ్గేశాడట. ఆ సాయంత్రం ఆవిడ మొగుడు ఫుల్గా తాగేసి నాయుడు గారు ఇంటికెళ్ళి గలాట చేసేడట. అదంతా నాయురాలమ్మిని నాయుడు గారిని పుచ్చ తిట్లు తిట్టిందట. అది మొదలు ఆడి మీద కోపం పెంచుకున్న నాయుడు గారు ఉత్తి పుణ్యానికే దొంగతనం కేసెట్టి ఆడిని పోలీసుల చేత కుళ్ళబొడిపించేశారట. నాయుడు గారిని, నాయుడు గారి పిల్లిని, వాళ్ళ బలుపు ఆగడాలని ఊరు భరిస్తూ ఉండేది. కానీ లోలోన ఉడుకు మొదలైంది. దేనికైనా పాపం పండాలంటారు కదా. కుష్టుడంతటి ఓడికే శిశుపాలిని సంపడానికి 100 తప్పులు కాయాల్సి వచ్చింది. రాముడంతటి ఓడికే పెళ్ళాన్ని నిడిపించి తెచ్చుకోవడానికి రావణాసురుడితో యుద్ధం చేయాల్సి వచ్చింది. నాయుడు గారు మడిసే కానీ గుణం రాక్షసులు లాంటిదే. నాయుడు గారు పిల్లి పిల్లే, కానీ రాక్షసుడు లాంటి నాయుడు గారు లాంటిది. కాలం ఆగదు కదా. 14 ఏళ్ళ కుర్రోళ్ళం, 25 ఏళ్ళ ఉడుకు రక్తంగా ఎదిగినాం. 20-25 మంది కలిసి జట్టుగా ఉండేవారం. పంజాకి పంజా, కర్ర కర్ర, ముళ్ళుకు ముళ్ళు అన్నట్టు ఉండేది మా ఆలోచన వ్యవహారమును. అది నచ్చని నాయుడు మమ్మల్ని లొంగ తీసుకుని అతని దోవలోకి తెచ్చుకోవడానికి చాలా పన్నాగాలు పన్నాడు. పని జరగకపోయేసరికి చిన్న చితగా పోలీసు కేసులు ఎట్టడం మొదలెట్టాడు. ఏదైనా ఓ పెద్ద కేసులు ఇరికించేసి మా బెడద లేకుండా చేసేసుకోవడానికని ఎలక నేటాడడానికి కాసు కూసున్న పిల్లిలా ఎదురు చూస్తూ ఉండేవాడు. ఆ టయానికి మా ఊళ్ళోనే ఉన్న మా సినిమా కూతురుతో నాకు లగ్గం ఖాయం చేశారు మా పెద్దోళ్ళు. పెళ్లి ఇంకా 10 రోజులు ఉందనగా అప్పటికి 2 రోజులుగా మా సుట్టపోలకి పెళ్లి పిలుపులకని వెళ్ళి ఆ రోజే వచ్చిన నేను సూరు కింద గట్టు మీద కూకొని సల్లంది తింటూ ఇంకా ఎవరెవరికి పిలుపులు చేయాలో చెప్తున్నాను. వాకిట్లు కూకుని టీ తాగుతున్న తాత ఆ ఊ అనడమే తప్ప ఇంకేం మాట్లాడడం లేదు. ఒంట్లో బాగునేదా, లేకపోతే పెళ్లి పనులు ఎలాగవుతాయని బెంగపడుతున్నాడా ఏటా అనుకుంటూ అదే మాట అడిగినాను. దానికి ఏటి అనకుండా ఏటో సూత్తూ మధ్య మధ్యలో ఇష్టం లేనట్టు టీ సప్పరెస్తున్నాడు. ఇంతలో గదిలో స్టీల్ మూతపడిన అలికిడికి మా నాయనమ్మ పొయ్యి కాడి నుంచి లేచి పరిగెత్తినట్టు ఇంట్లోకి వెళ్తుంటే ఇంట్లోంచి నాయుడు వాళ్ళ పిల్లి నాలుగుతో మూతి నాకుతూ బోర ఇరుసుకుంటూ నడుస్తున్న నాయుడు గోరునాగా బయటికి వస్తుంది. ఇంట్లో నుంచి పిల్లిని తిట్టుకుంటూ బయటకు వచ్చింది నాయనమ్మ.
అసలు ఏటయిందంటే, కడుపుతో ఉన్న మా బాప్ప కూతురికి సున్నుండలు చేద్దు అని మా నాయనమ్మ వారం రోజుల పాటు పెరిగి సిలికి నెయ్యి చేయడానికని ఎన్న చేసి ఉట్టి మీద ఎట్టింది. ఎలా కనిపెట్టేసిందో మొండపిల్లి, కానీ ఉట్టి మీదకి దూకి మొత్తం ఎన్నంతా జుర్రేసింది. అప్పుడు మా నాయనమ్మ దాన్ని తిట్టింది చూడు, తిట్టు తిట్టు తిట్టకుండా తిట్టింది. ఇంతకుముందు పిల్లిని అలా తిడితే మా తాత గబగబ వచ్చి మా నాయనమ్మని తిట్టి నోరు మోయించేవాడు. కానీ ఈసారి ఎందుకో గాని మా నాయనమ్మను తిట్టలేదు సరికదా, తనే తిడుతూ దాని వైపు గుర్రగా చూశాడు. చేతిలో ఉన్న కంచు గలాసు దాని మీద కసితీర ఇసిరి ముడుకులు బుర్రెట్టుకుని కూకున్నాడు. అప్పుడు నేను మా తాతకేసి ఆశ్చర్యంగా చూసి అన్నాను కదా, ఏటి తాత నువ్వు నువ్వేనా ఇంకోరువేనా, ఏటి నీ ధైర్యం, ఎక్కడి నుంచి వచ్చిందేటి అంటూ నవ్వుతూ తాత దగ్గరగా వెళ్ళాను. తాత బుర్ర పైకెత్తాను. కొంకం కలిపిన చెరువుల్లో ఉన్నాయి రెండు కళ్ళును. తాత కంట్లో నీరు చూడడం మొదటిసారేమో నా మనసుకు మోసాలు వచ్చింది. ఏటి తాత ఏటిదంతా ఏడుస్తున్నావేటి, అసలు ఏటయింది అంటూ తాతని గట్టిగా కావులించుకుని ఓదారుస్తుంటే నాయనమ్మ మాకు దగ్గరగా వచ్చి కూసుని తాతను ఓదారుస్తున్నట్టు ఈపు మీద చెయ్యేసి రాస్తూ నా దుక్కు చూసి ఇలా అన్నది, నిన్న మధ్యాహ్నం నాయుడోరు గారు మీ తాతను ఉన్న పాళంగా రమ్మని కబురెట్టాడు. ఇప్పుడు ఎల్లకు మనవడు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్తురు గాని అని ఎంత చెప్పినా వినకుండా వెళ్ళాడు. అక్కడి నుండి వచ్చిన కాడి నుంచి ఇదో ఇనగే ఇక మాటనేదు పలుకునేదు పరాకునున్నట్టు అంతన్నాడు. ఏటడిగినా చెప్పడు. నిన్న రాత్రి ముద్ద తినలేదు. ఉదయాన్న లెగిసి టీ ఇచ్చిన దాకా నన్ను తినేసేవాడా, ఇవాళ నేను లేపినా నెగలేదు. నువ్వు వచ్చే ముందే నెగిసి పలకర చేశాడు. ఏటయ్యిందో అసలు నాయుడు గారు ఏటన్నారో కనుక్కుని కొంచెం బోధపరుసు అంటూ కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ పొయ్యి కాడికి వెళ్ళింది. తాత ఏటయింది, అసలు నాయుడు నీతో ఏటన్నాడు, ఏతలా బెంబేలవుతున్నావు అని కెత్తాయించి కెత్తాయించి అడిగితే అప్పుడు నోరిప్పి చెప్పాడు. బాబురే మల్లేసు, ఈ విషయం నీకు చెప్పకుండా నా మనసులోనే ఉంచుకుని చచ్చిపోదాం అనుకున్నాను. నువ్వు పుట్టేసరికి మీ నాన్న మనం తీసుకున్న అప్పు తీర్చడానికి నాయుడు గోరింట్లో జీతగాడిగా పనికి కుదిరాడు. నాయుడు లెక్కగట్టి వడ్డీతో సహా అప్పు తీరాలంటే 2 సంవత్సరాలు పని చేయాలన్నాడు. సరేనని మీ నాన్న పనిలో చేరాడు. నువ్వు పుట్టిన మూడో రోజు మీ అమ్మకు వాతం కమ్మి చచ్చిపోయింది. ఇంటిల్లి పాదిమి తీలా పడిపోయినాం. మీ నాన్న అయితే 10 రోజులైనా మనలో పడలేదు. 10 రోజుల తర్వాత మీ నాన్నని పనిలోకి రమ్మనమని నాయుడు గారు కబురెట్టారు. పనిలోకి వెళ్తే కొంత దారిలో పడతాడని మేమందరం కూడా ఆయన్ని బలవంతంగా పనిలోకి తోలాం. 6 నెలలు గడిచాయి. నాయుడు పెట్టిన గడువు పూర్తయింది. అదే విషయం నాయుడు గారికి చెప్పి మీ నాన్న పనికి ఇక రానని చెప్తే దొంగ లెక్కలు చూపించి మరో సంవత్సరం పాటు చేస్తేనే అప్పు తీరుతుందని దబాయించాడు.
పనికి మీరు రానని మీ నాన్న ఎలా రావో చూస్తానని నాయుడు మాట మాట అనుకున్నారు. మీ నాన్న కూడా పట్టుదలకు పోయి నాను పనిలోకి రాను, ఏటి చేసుకుంటూ చేసుకో అని చెప్పి ఇంటికి వచ్చేశాడు. అది మనసులో పెట్టుకుని నాయుడు పోలీసుల దన్నుతో మీ నాన్న వాళ్ళ ఇంట్లో బంగారం దొంగతనం చేసినట్టు కేసెట్టి జైల్లో ఎట్టించాడు. 2 రోజుల తర్వాత కింద మీద పడి బెయిల్ మీద ఇంటికి తీసుకొచ్చాం. ఆ రోజల్లా నిన్ను ఎత్తుకుని తిప్పాడు. రేత్రి నిన్ను పక్కలో పడుకోబెట్టుకుని తొంగున్నాడు. ఉదయం లేచేసరికి దూరంగా ఎలాడుతున్నాడు. గబుక్కును దించి డాక్టర్ బాబుని తీసుకొచ్చాం. ఇంకేటి అంతా అయిపోయింది. గుండె నొప్పి వచ్చి చచ్చిపోయినాడు అని నలుగురికి చెప్పి బుగ్గు చేసేసాం అని గట్టిగా నా చేయి పట్టుకొని వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ అలా కొంతసేపు నా మీద ఒరిగి కూకుండిపోయాడు. వాకిటి నుంచి గడపలోకి తీసుకొచ్చి నాయనమ్మ తెచ్చిన మంచినీళ్ళని తాగించాను. కొంతసేపటికి తేరుకున్నాడు. అంత అయిన తర్వాత దుఃఖాన్ని మించిన ఆవేశం నా మనసు నిండా కమ్మేసింది. ఆవేశాన్ని అణిచిపెట్టుకుని అడిగాను, ఇంతకీ నిన్న నాయుడు నీతో ఏటన్నాడు అని. నీ మనవడు ఊళ్ళో కుర్రాళ్ళని పోగేసి నన్ను ఎదిరిస్తున్నాడు, పెద్ద నీడర్నాకు నీలుగుతున్నాడు, నక్సలైట్ని కేసెట్టించి ఎన్కౌంటర్ చేయించగలను, నీ మనవడిని నువ్వు అదుపులో పెట్టకపోతే ఆడ నాన్నకు పట్టిన గతి ఆడికి పడతా చూసుకో అన్నాడు అని చెప్పి నా దుక్కు చూస్తూ, ఒరే నాయనా, వాళ్ళతో మనకేలరా వైరం, నాయుడు గారు అన్నాడంటే అన్నంత పని చేసే రకం, మా కొడుకుని పోగొట్టుకుని నీలో ఆడిని చూసుకుని బతకతన్నాం, ఈ వయసులో ఇంక దేన్ని నిభాయించే గుండె ధైర్యం లేదు, నా మాట ఇనుకోరా నాయనా, పెళ్లి చేసుకుని సుఖంగా కాపురం చేసుకో, లేదు పెళ్ళైనాక ఈ ఊరు ఒగ్గేసి ఇంకెక్కడన్నా కాపురం పెట్టుకో అని నా మాట కోసం చూస్తున్నట్టు నాకాసే చూస్తూ కూక్కున్నాడు. తాత మాటకు బదులివ్వకుండానే తాతకు దూరంగా జరిగి ఊళ్ళోకి వెళ్ళొస్తాను అని నాయనమ్మతో చెప్పి బయటకు వచ్చేశాను. నా మనసులాగే ఎండ కూడా సుర్రమంటుంది. చెరువు గట్టెక్కి అసిరితల్లి గుడికాడ మలుపు తిరిగేసరికి నా కాబోయే భార్య ఎదురొచ్చింది. నేను ముఖం మీదకు నవ్వు తెచ్చుకునే లోపుది ఏడుస్తూ, బావా నిన్న మధ్యాహ్నం గుడ్డికెళ్ళి పొయ్యిలోకి కంపలొట్టుకుని వస్తుంటే అడవి గుడ్డికెళ్తున్న నాయుడు గారు అడ్డు కాసి, ఏమే గుంట, మీ బావకు ఒళ్ళు బలిసినట్టుంది, కొంచెం తగ్గించుకోమను, లేకపోతే ఆడిని వాళ్ళమ్మ బావులు గడికి పంపించగలను, ఆడు పోయినా నువ్వేం బెంగెట్టుకోకు, నా కాడికొచ్చి నీకు నేనున్నాను, ఆడికన్నా బాగానే చూసుకుంటాను అని ఎకిలిగా నవ్వుతూ ఇంకా ఏవేవో పేలుతూ వెళ్ళిపోనాడు అంటూ ఏడుపు అందుకుంది. నువ్వేటి భయపడకు, అతగాడు అలాగే అంటాడు కానీ నన్నేటి చేయలేడు. అయినా అతగాడు మా తాతకాడ నీ కాడ పెగల్బాలు పలుకుతున్నాడు, ఏది నా ఎదురుగా నిలబడిన నానమ్మను చూస్తాను, నాకేటి కాదు, నువ్వు ఇంటికెళ్ళు అని దారుణం చెప్పి గబగబ నడుచుకుంటూ పాత శివాలయం దెబ్బ మీద కూర్చొని మాట్లాడుకుంటున్న నా తోటి కుర్రాళ్ళని కలిశాను.
మా తాతతో, నా కాబోయే భార్యతో నాయుడు కబురంపిన విషయాలు చెప్పాను. నాయుడు గారు వాళ్ళకి పంపిన హెచ్చరికలు వాళ్ళు చెప్పారు. వాళ్ళందరి మాటలు విన్న తర్వాత అంటే పంజా మనల్ని కవ్విస్తుందన్నమాట. ఆ కవ్వింపుకు మనం ఆవేశపడి తప్పు చేస్తే దాన్ని రుజువుగా చూపి పంజా మనల్ని బలివ్వడానికి చూస్తుంది. కనుక పంజా ఇసరక మునిపే దాని ఆనుపానులు తెలుసుకోవడానికి మెడలో గంటైనా కట్టాలా, వీలు కాకపోతే రాముడు కృష్ణుడు ఏడు చేసినారో మనం అదే చెయ్యాలా. ఆళ్ళలా బతకమని ఆళ్ళ దారిలో నడవమనే కదా మన పురాణాలు చెపతన్నాయి అంటూ నా చెయ్యిని సాపాను. 10 చేతులు నా అరిచేతితో జత కలిపాయి. ఆ మర్నాటి ఉదయం నాయుడు గారి ఇంటి ముందు జనం గుంపులు గుంపులుగా చేరారు. ఆ గుంపులో మాము ఉన్నాం. నాయుడు గారి ఇంటి వాకిట్లో ఒంటి నిండా ఘాట్లతో చచ్చిపడి ఉంది నాయుడు పిల్లి. ఏటైందంటే ఏటైందని వాకాబులు. పావుని చీమలు కలిసి చంపేసినట్టు నాయుడు పిల్లిని ఎలకలు కొరికి చంపేసినట్టున్నాయని జవాబులు. మరి నాయుడు గోరేరి? అవును ఏరి? నిన్న ననగా అడవి గుడ్డికెళ్ళిన నాయుడు గోరు ఇంకా రాలేదుట. అతగాడి గురించి ఏ కబురు తెలియలేదుట. వాళ్ళ బామరిది అంతా గాలిస్తున్నాడట. పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చినారట. పోలీసులు వచ్చి ఎవరి మీద అనుమానం ఉందా అని అడిగితే లేదు లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపుతూ నోటికి అడ్డంగా పైట కొంగ అడ్డెట్టుకుని ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోయిందట నాయురాలు. మా బావని ఎదిరించే మనగాడు ఎవడున్నాడు ఈ ఊళ్ళో అన్నాడట వాళ్ళ బామరిది. ఒకరోజు, 2 రోజులు, వారం రోజులు, నెల రోజులు, 6 నెలలు దాటిన నాయుడు గారి గురించి ఏటీ తెలియరాలేదట అని చెప్పి అందరి వైపు ఒకసారి చూశాడు. వారి కళ్ళలో కనిపించిన ప్రశ్నలకు జవాబు ఇవ్వకుండానే చప్పున లేచి నిలబడ్డాడు మల్లేసు. అందరూ ఒకేసారి అతని ముఖంలోకి చూశారు. అందరికీ అది నివురు తొలగిన నిప్పులా గోచరించింది. అతను మరోసారి అందరి వైపు చూస్తూ చకచకా ముందుకు కదిలాడు. అతని హృదయం నుండి ఓ కొత్త ఎరుక ఏదో తమ హృదయాలలోనికి ప్రసరిస్తున్న అనుభూతిని పొందుతూ అతని అడుగులో అడుగులు వేస్తూ కదిలేరందరూ. Kathamanjari మీరింతవరకు నాయుడోరి పిల్లి కథ విన్నారు. కలం కాళీపట్నపు పేర్రాజు, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.